దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, దేవుడు నిన్ను తన కొరకు చేసుకున్నాడు, నీ కొరకు కాదు, నీ కుటుంబం కొరకు కాదు. అవన్నీ తర్వాత వచ్చాయి. ఫస్ట్ నిన్ను తయారు చేసింది ఎవరి కొరకు? ఆయన కొరకు, ఆయన సంతోషం కొరకు, ఆయన ఇష్టం కొరకు, ఆయన కొరకు నిన్ను తయారు చేశాడు. నీ నీకు ఆ ఊపిరి పోసి నిన్ను తయారు చేసింది కేవలం మొట్టమొదటిగా ఆయన కొరకు మాత్రమే. దాంట్లో ఏ కన్ఫ్యూజన్ ఉండదు మన మనసులో. ఆయన కొరకు మనం తయారు చేయబడ్డాం అనేది మన మనసుల్లో చెదరకుండా ముద్రింపబడాలి. అయితే ఈ దినాల్లో ఈ ఆలోచన క్రైస్తవుల్లో కూడా లేకపోవడానికి గల కారణం ఏంటంటే, భిన్నమైన బోధలు బోధించబడుతున్నాయి సంఘాల్లో. దేవుని కొరకు బ్రతకాల్సిన వారు తమ కొరకే తాము బ్రతుకుతూ, దేవుణ్ణి సేవించాల్సిన వారు తమనే తాము సేవించుకోవడానికి గల కారణం ఏంటంటే,